భగవంతునికి ఎక్కువ ప్రీతిపాత్రమైన మాసం కార్తీక మాసం. ప్రతి ఏటా దీపావళి వెళ్లిన మరుసటి రోజు నుంచి అతి పవిత్రమైన కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో భక్తులంతా నిత్యం శివనామాన్ని స్మరిస్తూ ఉంటారు. పురాణ కాలం నుంచి ఈ మాసానికి ఓ ప్రత్యేకత సంతరించుకుంది. హరిహరాదులకు ప్రీతిపాత్రమైన ఈ మాసంలో భక్తకోటి యావత్తు కఠిన నిష్ఠతో చేపట్టే నోములకు ఎంతో ప్రాధాన్యముంది. ఈ మాసంలో పౌర్ణమి శివపార్వతుల అనుగ్రహం పూజలు చేస్తుంటారు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి పరమ పవిత్రమైన రోజు. ఇది మహాశివరాత్రితో సమానమైన పుణ్యదినం. ఈ పర్వదినాన్ని త్రిపుర పూర్ణిమ, దేవ దీపావళి అని కూడా అంటారు. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుని సంహరించిన రోజే కార్తీక పౌర్ణమి. ప్రజలను నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు ఇక లేడన్న ఆనందంతో దీపాలు వెలిగించి సంబరం చేసుకున్నారు. వెయ్యేళ్ల రాక్షసుల పాలన అంతరించిన శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశాడని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి నాడు దీపారాధన చేయటం అంటే ముక్కోటి దేవతలను పూజించటమే. సకల పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. కార్తీక పౌర్ణమి నాడు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తాయి. కార్తీక మాసానికి సమానమైన మాసమేదీ లేదు. సత్యయుగంతో సమానమైన యుగమేదీ లేదు. వేదాలతో సమానమైన శాస్త్రమేదీ లేదు. దక్షిణ గంగ గోదావరితో సమానమైన మరో నది ఏదీ లేదు. అలాంటి పవిత్రమైన గోదావరి తీరంలో కోటిలింగాల క్షేత్రంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా లక్ష దీపోత్సవ కార్యక్రమ నిర్వహణకు ఏర్పాట్లు చురుకుగా సాగుతున్నాయి. ఈ మేరకు కార్యాచరణ ప్రణాళిక సిద్ధమైంది. శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి సీతారామస్వామి దేవస్థానం, శ్రీ పంతం సత్యనారాయణ ట్రస్ట్, సిసిసి ఛానల్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ మహోత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించడానికి సర్వశక్తులు సమీకరిస్తున్నారు. మనలో ఉన్న దైవికమైన గుణాలను వెలికితీసి మనలను దివ్యాత్ములుగా తీర్చిదిద్దటానికి కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. భారతీయ సనాతన ధర్మంలో లోకానికంతటికీ వెలుగును పంచుతూ నిలబెట్టే మహాదీపం కార్తీక దీపం. కార్తీక పౌర్ణమి రోజున ప్రతి వాళ్ళు తమ కార్తీక దీపాలు పెట్టాలి. కార్తీక పౌర్ణమి నాడు వెలిగించే దీపం కేవలం మన కోసమే కాకుండా మనం చేసే దుష్కృతులను పోగొట్టి, మన పాపాలను పోగొట్టి, అంతర తిమిరాన్ని పోగొట్టి లోకోపకారం చేసి సమస్త కోటి జీవులను ఉద్ధరించడానికి పెట్టిన దీపం. మానవాళి శ్రేయస్సు కోసం మానవ రూపంలో ఉన్న భగవంతులు ప్రకృతిలో ప్రబలే విపరీతాలను అడ్డుకుంటూ మానవాళి మొత్తానికి మేలు జరిగేలా మహాసంకల్పంతో దీపాలను వెలిగిస్తారు. అదే కార్తీక దీపోత్సవం. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి విశిష్టత ఎక్కువ. అంతా ఇంతా అని చెప్పలేము. కార్తీక పౌర్ణమి నాడు నమక చమక మహాన్యాస ఏకాదశ రుద్రాభిషేకం చేస్తే శివుడు ప్రసన్నుడవుతాడని పురాణాలు చెబుతున్నాయి. దారిద్ర్యం తొలగిపోతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున దీపారాధన చేయటం వల్ల శివుని అనుగ్రహం కలుగుతుంది, భక్తులకు మహత్తర శక్తి కలుగుతుంది. సిసిసి ఛానల్ ఎండీ పంతం కొండలరావు మాట్లాడుతూ భక్తులందరూ లక్ష దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొనాలని ఆహ్వానిస్తున్నారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన సాయంత్రం ఆరు గంటలకు గోదావరి నదీమ తల్లి ఒడిలో పరమ పావనమైన పార్వతీ పరమేశ్వరులకు హారతి ఇవ్వటానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. నూనె, ఒత్తులు, అగ్గిపెట్టె, హారతి పూజా కార్యక్రమానికి అవసరమైన అన్ని సమస్త పూజా సామాగ్రిని ఉచితంగా అందిస్తున్నామని అన్నారు. అయ్యప్ప స్వాములు, భవానీలు స్త్రీ పురుషులు భేదభావం లేకుండా ఇంటిల్లిపాది కుటుంబ సభ్యులంతా కలిసి వచ్చి లక్ష దీపోత్సవంలో భాగస్వాములు కావాలని కొండలరావు పిలుపునిచ్చారు. ముక్తి కోసం, పూజా ఫలం కోసం కార్తీక పౌర్ణమి లక్ష దీపోత్సవంలో పాల్గొనాలని ఆయన ఆహ్వానిస్తున్నారు. లక్ష దీపోత్సవ కార్యక్రమానికి మాతృశ్రీ కళాశాల, అయ్యప్ప ఆధ్యాత్మిక సేవా కేంద్రం, కలపవర్తక సంఘం సేవలందించేందుకు స్పందించి ముందుకు వచ్చాయి. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇరవై ఐదో తారీఖు బుధవారం సాయంత్రం ఆరు గంటలకు కోటిలింగాల ఘాట్ నుండి చింతాలమ్మ ఘాట్ వరకు లక్ష దీపోత్సవం అనేటువంటి కార్యక్రమాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు మరియు పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ తరపున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అంటే స్త్రీ పురుష భేదం లేకుండా అలాగే పిల్లలు అందరూ కూడా విచ్చేసి స్వాములతో సహా మొత్తం అందరూ కూడా భక్తులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. వచ్చిన తర్వాత అక్కడే మేమే ఈ ప్రమిదలు, నూనె, ఒత్తు, దానికి సంబంధించినటువంటి అగ్గిపెట్టి, హారతి కర్పూరం అన్నీ కూడా మేమే సదుపాయాలు కల్పిస్తున్నాం. మీరు ఎటొచ్చి మీరు అక్కడికి వచ్చి ఆ దీపాలను వెలిగించి గోదావరి మాతకు చూపించడం, అలాగే వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు గోదావరి మాతకి హారతినిచ్చేటువంటి సౌకర్యాన్ని కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రాజమండ్రిలో ఉన్నటువంటి వారు, చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులందరూ కూడా తప్పనిసరిగా విచ్చేసి భక్తి శ్రద్ధలతోటి ఆ గోదావరి మాతకు హారతిని ఇవ్వాలని, అలాగే ఆ పుణ్యం ఫలితం పొందాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి ఇందులో భాగంగానే మాకు మాతృశ్రీ కాలేజు ఏదైతే ఉందో వారు, అలాగే మాజీ కార్పొరేటర్ మట్టా జయధరు, తర్వాత చింతాలమ్మ ఘాట్ రేవు దగ్గర ఉన్నటువంటి భక్త బృందం, మరొక బృందం అయ్యప్ప సేవా సమితి సంబంధించినటువంటి తోట సుబ్బారావు గారు, సుబ్బరాజు గారు, వీళ్ళందరూ కూడా, చల్లా శంకరారు, వీళ్ళందరూ కూడా మాకు పూర్తి సహాయ సహకారాలను అందిస్తూ సేవా కార్యక్రమంలో వాళ్ళు కూడా పాలు పంచుకుంటున్నందుకు అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
కార్యక్రమంలో అరిగల బాబు, దొడ్డా కృష్ణ, బీరా గోవింద, బిక్కిన రవి, గంగిన తిరుమలరావు, ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమం లాస్ట్ ఇయర్ కార్తీక పౌర్ణమి రోజున మొదలెట్టడం జరిగింది. అలాగే రెండో సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని లాస్ట్ ఇయర్ కంటే బాగా దిగ్విజయంగా జరపాలని చెప్పి మేమందరూ సంకల్పించాము. కాబట్టి దీనికి భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి హరిహర స్వామి ఆశీస్సులు పొందుతారని మరీ మరీ కోరుచున్నాం.
పుష్కరాలు అయినటువంటి ఈ సంవత్సరంలో సంవత్సరం కాలం అంతా కూడా పుష్కర కాలం అని చెప్పి పండితులు నిర్దేశించారు కాబట్టి అది కూడా మనకి ఈ సంవత్సరం కలిసి వచ్చినటువంటి శుభసూచకం. అదేవిధంగా ఈ దీపాలంకరణ అయిపోయిన తర్వాత కోటిలింగాల దేవస్థానంలో ప్రతి సంవత్సరం చేసేటటువంటి జ్వాలాతోరణం కూడా ఉంటుంది. అది కూడా భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాం.